Hello everyone, this is Zakir Hussain. So senior journalist C S Rao గారు ప్రజెంట్ మనతో స్టూడియోలో ఉన్నారు. ఒక ముఖ్యమైన అంశం అయితే డిస్కస్ చేసేద్దాం, welcome చెప్పేద్దాం. Hello sir.
నమస్తే.
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు ఇద్దరూ కలిసి గవర్నర్ గారిని కలిసినట్టుంది. సో అసలు వన్ అవర్ వరకు కూడా భేటీ అయినట్టుంది సార్. అసలు ఈ భేటీని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళటం, గంట సేపు ఆయనతో మాట్లాడటం అనేది అందరూ దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని వెతికి తీస్తున్నారు. ఎందుకనంటే గవర్నర్ కార్యాలయం చెప్పలా ఏంటి ఎందుకు వచ్చారు వాళ్ళిద్దరూ అని, లేదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా.
Yes sir.
కాబట్టి ఆ భేటీలో ఏం జరిగి ఉంటుంది అనేది ఊహాగానాలు అంతే.
ఓకే.
ఎవరు కూడా అక్కడ వన్ టు వన్ వాళ్ళు మాట్లాడుకుని ఉంటారు కాబట్టి ఎవరు ఉండరు.
Yes sir.
జనరల్గా ఏంటంటే రాజ్భవన్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారన్నా ప్రెస్ నోటో లేదంటే ప్రెస్ మీటో పెట్టి చెప్పాలి.
ఓకే.
ఈ రెండు జరగలేదు కాబట్టి ఖచ్చితంగా ఊహాగానాలకు అవకాశం ఉంటుంది. మరి కలిసినటువంటి సందర్భం, కలిసినటువంటి తీరు, ఇవి కనుక మనం బెంచ్ మార్క్గా తీసుకొని విశ్లేషణ చేసుకుంటే కలిసినటువంటి సందర్భం, కలిసినటువంటి సమయం ఏంటి?
ఓకే.
ప్రస్తుతం లిక్కర్ కేసు అరెస్టులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ లిక్కర్ కేసులో తాజాగా అంటే సోమవారం రోజు భారతీ సిమెంట్స్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సిట్టు తనిఖీలు చేసింది.
ఓకే.
బాలాజీ గోవిందప్ప శాశ్వత ఆడిటర్, దానికి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆయన జైల్లో అరెస్ట్ అయ్యాడు లిక్కర్ స్కామ్ దాంట్లో.
Okay, liquor స్కామ్లో.
సో కాబట్టి భారతీ సిమెంట్స్కి సంబంధించి అక్కడ కీ పాయింట్స్, క్లూస్, మంచి బలమైనటువంటి క్లూస్ దొరికాయి. అంటే లిక్కర్ డబ్బులు భారతీ సిమెంట్ ద్వారా వెళ్ళాయి, దానికి సంబంధించినటువంటి లింకులు అక్కడ దొరికాయి అనేటువంటిది ఒక బలమైనటువంటి న్యూస్ వచ్చేసింది.
ఓకే.
సో ఇలాంటి సందర్భంలో గవర్నర్ని కలిశారు జగన్మోహన్ రెడ్డి గారు. యాక్చువల్గా ఆయన లాస్ట్ వీక్ రాలా, తాడేపల్లికి రాలా.
ఎస్.
ఇప్పుడు గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు, అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు. లేదంటే రేపు వచ్చిండే వాళ్ళేమో, అంటే నిన్న వచ్చారు, నిన్న రావడం జరిగింది. అంటే ఇవాళ జనరల్గా మంగళవారం వస్తారు కదా, మంగళ బుధవారం ఉంటారు తాడేపల్లిలో, మిగతా అంటే బెంగళూరులో యలహంక దాంట్లో ఉంటాడు. సరే, ఆయన వచ్చారు. జనరల్గా ఏంటంటే పార్టీకి సంబంధించినటువంటి ఇష్యూ అయితే రాజ్భవన్ తోటి గవర్నర్ గారితో చర్చించేటువంటి అవకాశం అలాంటిది అవసరం కూడా ఉండదు. పార్టీ నిర్ణయాలు అయితే పార్టీ నిర్ణయాలతోటి గవర్నర్కి ఏం సంబంధం?
ఓకే.
సంబంధం లేదు. పరిపాలనాపరమైనటువంటి అంశాలని చర్చించడానికంటే ఆయన అధికారంలో లేడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు కదా, పరిపాలనా అంశాలు కూడా కాదు.
Yes sir. ఓకే.
మరి ఇంకేంటి?
ప్రైవేట్ విషయాలు అయి ఉంటుంది, అంతే కదా.
ఎస్. అంటే
ఇప్పుడు పరిపాలనా అంశాలు కాదు. ఇన్ కేసు పరిపాలనా అంశాలు లేదంటే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించి ఏదైనా కంప్లైంట్ చేస్తారు, చేయడానికి వెళ్ళారు అనుకుంటే సతీ సమేతంగా వెళ్ళరుగా.
అవును.
సీనియర్ లీడర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి వెళ్తారు.
ఎస్. అవును.
ఆయన వెళ్ళింది సతీ సమేతంగా వెళ్ళారు. కాబట్టి విధానపరమైన అంశాల మీద కంప్లైంట్ చేయడానికి కూడా వెళ్ళలేదు.
ఓకే.
పార్టీ అధినేత కాబట్టి సరే, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అపాయింట్మెంటు ఇచ్చుంటారు ఎవరు, గవర్నర్ గారు. పరిపాలనలో సంబంధించిన అంశాలని కంప్లైంట్ చేయడానికి కాదు. అయితే కనుక ఒకవేళ అదే అయితే మీకు పార్టీ నాయకులు వెళ్ళాలి కాబట్టి అది కూడా మనం కొట్టేయచ్చు.
ఎస్. అవును.
మరి ఇంకెందుకు వెళ్ళినట్టు?
Yes sir.
ఒకటే ఒకటి, ప్రైవేట్ విషయాల్ని చర్చించడానికి, ప్రైవేట్ విషయాలను పంచుకోవడానికి వెళ్ళి ఉంటారేమో, అదొకటే కదా ఆప్షను.
ఎస్.
మరి ప్రైవేట్ విషయాల్ని గవర్నర్ గారు వింటారా? గవర్నర్ గారికి ప్రైవేట్ విషయాలతో ఏం సంబంధం?
ఎస్.
ఇది కూడా ఉంటుంది.
Yes sir. వింటారంటే మనకి ఇక్కడ వన్ అవర్ వరకు టైం స్పెండ్ చేసినట్టు తెలుస్తుంది.
ఈ వన్ అవర్ ఉన్నారు, వన్ అవర్ ఉన్నారంటే అనేక అంశాలు చర్చకు వచ్చి ఉండాలి.
ఎస్. అవును.
ఖచ్చితంగా వన్ అవర్ ఉన్నారంటే చర్చకు వచ్చి ఉండాలి. ఏ విషయాలు చర్చకు వచ్చి ఉంటాయి? ఇప్పుడు ఆయన పరిపాలనాపరమైన అంశాలు అయితే కాదు, సతీ సమేతంగా వెళ్ళారు కాబట్టి,
అవును. అధికారంలో లేరు.
అధికారంలో లేరు కాబట్టి. మరి ఇంకెందుకు వెళ్ళారు? కేవలం వ్యక్తిగతమైన విషయాల్ని షేర్ చేసుకోవడానికి తప్ప వేరేది కనిపించట్లేదు కదా.
Yes sir.
మరి వ్యక్తిగత అంశాలని షేర్ చేసుకోవడానికి ఇప్పుడు గవర్నర్ గారు అంగీకరించారా?
ఎస్.
యాక్చువల్గా అయితే అంగీకరించకూడదు వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని షేర్ చేసుకోవడానికి, ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు గవర్నర్ గారు.
Sir. Sir ఇక్కడ మనం
పరిపాలనాపరమైనటువంటి అంశాలను మాత్రమే ఆయన జోక్యం చేసుకుంటారు ఆ ఆ విషయాల్లో. ఒకవేళ వ్యక్తిగతమైన విషయాలంటే ఒకవేళ ఏదన్నా అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు ఆయన చెప్తే వింటారేమో కానీ ప్రైవేట్ విషయాల్లో గవర్నర్ జోక్యం చేసుకోరు.
ఎస్ సార్, అయితే ఇక్కడ వ్యక్తిగత విషయాలు అంటే మనం ఏం చెప్పుకోవచ్చు సార్ అంటే?
వ్యక్తిగత విషయాలంటే ఇప్పుడు ఏం చెప్తారు? లిక్కర్ కేసు ఒకటి ఉంది అంతే కదా.
ఎస్.
లిక్కర్ కేసుకు సంబంధించిన అంశము, లేదంటే పాత కేసులు ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి కదా సిబిఐకి సంబంధించి, ఈడీకి సంబంధించినటువంటి కేసులు, దానికి సంబంధించి ఏమైనా చర్చించి ఉండొచ్చు, మాట్లాడుకొని ఉండొచ్చు, తన బాధను వెళ్ళగక్కి ఉండొచ్చు, లేదా ఢిల్లీకి సమాచారం ఏమైనా పంపించమని చెప్పి అడిగి ఏమన్నా ప్రయత్నం చేశారా, అంత ధైర్యం చేశారా గవర్నర్ తోటి అనేది ఒకటి.
అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ విషయాల్ని మీరు ఢిల్లీతో మాట్లాడమని చెప్పే అంత ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు ఒక గవర్నర్ దగ్గర? పైగా ఆయన judge, supreme court retired judge ఆయన.
సుప్రీంకోర్టు నుంచి జడ్జిగా రిటైర్ అయిన తర్వాతనే గవర్నర్ అయ్యారు.
ఓకే.
సో కాబట్టి నజీర్ గారు అంత ఈజీగా ప్రైవేట్ విషయాలు షేర్ చేసుకొని లేకపోతే ఢిల్లీతో లైజనింగ్ చేసే అంత చెయ్యరు.
ఓకే.
బేసికల్గా ఆయన జడ్జి కాబట్టి, ప్లస్ గవర్నర్ పదవి అనేది ఎలాంటిది అనేది ఆయనకి తెలుసు కాబట్టి ఈయన ఏదో అపాయింట్మెంట్ అడిగారు, ఇచ్చారు. సతీ సమేతంగా వెళ్ళారు. బహుశా బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసి ఉండొచ్చు, ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ఫాస్ట్ సరిపోయి ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు, లిక్కర్ స్కామ్కి సంబంధించి వీటి గురించి ఏమైనా ఒకవేళ మాట్లాడింటే మాట్లాడి ఉండొచ్చు.
ఓకే.
అయినంత మాత్రాన అక్కడేదో పరిష్కారం లభిస్తుంది, ఈ సిట్ విచారణని ఆపేస్తారు, లేదంటే ఢిల్లీకి జగన్మోహన్ రెడ్డి గారి గోడు ఏదైతే ఉందో, బాధ ఏదైతే ఉందో దాన్ని చేరవేస్తారు ఢిల్లీ పెద్దలకి అనుకోవడానికి కూడా లేదు.
ఎస్.
ఎందుకంటే ఆ ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళ గొడవలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు వాళ్ళ నీడనే ఈయన బయట తిరుగుతున్నారనేది అందరికీ తెలుసు, నగ్న సత్యం అది, అందరూ మాట్లాడుకుంటున్నటువంటి అంశం, అదేం ఓపెన్ సీక్రెట్ అది. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద పన్నెండు సంవత్సరాల నుంచి ఎందుకుంటున్నారు అని అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా చెప్పేది ఏం లేదు.
ఓకే.
అయితే ఢిల్లీకి వెళ్ళి కలవాలనేటువంటి ప్రయత్నం బెంగళూరు నుంచి చేశారు గత వారం రోజుల నుంచి, బట్ అక్కడ డోర్స్ క్లోజ్ అయిపోయాయి, అందుకని గవర్నర్ గారిని కలిశారు అనేది ఒకటి వినిపిస్తుంది. లేదా ఢిల్లీ వాళ్ళు ఒకవేళ ఏదన్నా కలవమని చెప్పి గవర్నర్ గారిని కలవమని చెప్పి డైరెక్షన్ ఇస్తే ఒకవేళ కలిసి కలిసి ఉండొచ్చు.
ఒకవేళ కలిసినప్పటికీ ఏమైనా యూస్ ఉండిద్ది అంటారు సార్? ఇందాక మనం పర్సనల్ ఇష్యూస్ అని చెప్పుకున్నాం కదా, సో అసలు ఏమైనా యూస్ ఉంటుందంటారా గవర్నర్ గారిని కలిస్తే?
ఇప్పుడు గవర్నర్ అనేది రాజ్యాంగబద్ధమైన పదవి, రాష్ట్రానికి పెద్ద, సరే ఏదొచ్చినా కానీ ఎవరైనా కానీ చెప్పుకోవచ్చు పోయి, దాంట్లో ఏమీ అభ్యంతరం లేదు.
అవును. ఎస్.
కాకపోతే ఇలాంటి కేసుల్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి చేస్తారు అని చెప్పి అనుకోవడానికి లేదు మనం.
ఓకే.
జనరల్గా రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితుల మీద అయితే ఆయన ఏదైనా ఒక నివేదిక అయితే ఇవ్వగలరు, ఇస్తారేమో కానీ అఫీషియల్గా అంతకు మించి ఆయన చెయ్యరు, చేసే అవకాశం కూడా ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఆ పరిధి ఏంటి అనేది ఆయనకు తెలుసు, అబ్దుల్ నజీర్ గారికి. ఆయన జడ్జి, పైగా గవర్నర్కు ఉండే పరిధి ఏంటి అనేది ఆయనకి తెలుసు కదా.
ఎస్.
సో కాబట్టి ఈయన పోయి అయితే చెప్పుకొని ఉంటారు, ఆయన బాధలు ఏదో చెప్పుకొని ఉంటారు అంతే.
Okay.
లేదు ఆయన బాధలు కాకుండా వ్యక్తిగత అంశాలు కాకుండా ఇతర అంశాలు అయితే కనుక మీడియాకి చెప్పిండే వాళ్ళే కదా. సో మీడియాకి చెప్పలేదని అంటే ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశమే చెప్పి ఉండొచ్చు ఒకటి. ప్లస్ దాని డెవలప్మెంట్ కూడా అలానే ఉంది కదా.
Yes sir.
ఇప్పుడు ఆల్రెడీ పరారీలో ఉన్నటువంటి వాళ్ళకి లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు, దాదాపు పన్నెండు పన్నెండు మందికి ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళు కాకుండా డజన్ మంది పైగా జైల్లో ఉన్నారు, ఇంకో డజన్ మందికి నోటీసులు ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళల్లో కొంతమంది కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే కనుక మొత్తం సమాచారం వచ్చేస్తుంది.
ఎస్.
డేటా దొరకదు అనుకున్నారు, కానీ డేటా దొరికింది. సో డేటా దొరకడంతో ఇప్పుడు అర్థమైపోయింది.
ఎస్.
ఇప్పుడు అక్రమ కేసులు అంటానికి కూడా లేదు. అక్రమ కేసులు నేను ఎప్పుడు అంటావు? షార్ట్ షీట్ అయినప్పుడు అంటావు. షార్ట్ షీట్ పక్కా ఆధారాలతో షార్ట్ షీట్ వేశారు కదా, Primary short sheet వేశారు కదా.
Yes.
కాబట్టి ప్రైమరీ షార్ట్ షీట్ వేశారు కాబట్టి నీకు ఇంకా ఆధారాలు దొరికినట్టే, బలమైనటువంటి ఆధారాలు చూపించారు దాంట్లో. పైగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మెన్షన్ చేశారు దాంట్లో. కాబట్టి నీకు ఆధారాలు లేనటువంటి కేసు అనుకోవడానికి లేదు. ఇప్పుడు ఆ పన్నెండు మంది వస్తే కనుక పక్కా ఇంకా మరిన్ని ఆధారాలు దొరికే అవకాశం ఉంది.
ఓకే.
పైగా వాసుదేవరెడ్డి, ఎవరు Vasudevareddy? Andhra Pradesh beverages corporation M D మాజీ, ఆయన అప్రూవర్గా మారతారని పిటిషన్ వేసుకున్నారు కోర్టులో.
అవును.
ఆయనే నేను అప్రూవర్గా మారతానని పిటిషన్ వేసుకున్నారు. పిటిషన్ వేసుకుంటే ఆ పిటిషన్ మీద ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు ప్రభుత్వ అడ్వకేట్స్ అనేది ఒక ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ ఆయన పిటిషన్ వేసుకుని అప్రూవర్గా మారుతానంటే అప్రూవర్గా మారాల్సిన అవసరమే లేదు. ఎందుకు అవసరం లేదు? ఆల్రెడీ ఆధారాలతోటి షార్ట్ షీట్ వేశారు.
ఎస్.
ఆధారాలు ఉన్నప్పుడు నువ్వు అప్రూవర్గా మారితే ఎంత, మారకపోతే ఎంత? ఆయన కూడా అరెస్ట్ చేయాలి.
ఓకే.
ఇప్పటివరకు ఆయన అరెస్ట్ చేయాల, ఆయన అరెస్ట్ చేయలేదు, ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఇప్పుడు ఆయన బట్టకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పడినారు, మొత్తం బయటపడే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ పరిణామాలన్నీ ఢిల్లీ నుంచి ఇక్కడ వరకు, అమరావతి వరకు నడుస్తున్నాయి.
ఓకే.
అయితే ఒకటి ఏంటంటే అక్కడ ధర్మారెడ్డి గారని ఒక ఆయన ఉన్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఈవో.
ఓకే.
ఈయన వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. ఆయన అక్కడ ఢిల్లీలో పెద్ద లాబీయిస్ట్. ఆయన మీద కూడా ఎంక్వైరీ ఉంది.
ఓకే.
కానీ ఆయన ఢిల్లీలో ఉన్న లాబింగ్ కారణంగా వెళ్ళిపోయారు. అక్కడేమైనా ఆయన చక్రం తిప్పితే వాసుదేవరెడ్డిని బయటపడేసేలాగా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని బయటపడేసేలాగా ఒకవేళ ఆయన ఏదైనా చక్రం తిప్పితే ఢిల్లీ పెద్దల దగ్గర, ఢిల్లీ పెద్దల ఒకవేళ సందేశం మేరకు, లేదంటే ఆదేశం మేరకు, లేదంటే సంకేతాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ని ఏమన్నా కలిసి ఉండొచ్చు.
ఓకే.
గవర్నర్ గారిని కలిసి ఆయన బాధ అంతా చెప్పు ఉండొచ్చు. పైగా ఇప్పుడు భారతీరెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది ఆ కేసు, Jaganmohan Reddy గారి దగ్గరికి ఆగలా.
Yes.
ఇప్పుడు భారతీ సిమెంట్స్ దగ్గరికి వెళ్ళి అకౌంట్స్ పరిశీలించిన తర్వాత భారతీరెడ్డి గారే కదా ఆ భారతీ సిమెంట్కి మొత్తం ఆవిడే కదా ఓనర్.
Yes sir. అవును.
సో భారతీరెడ్డి గారు ఇప్పుడు ఆ కేసులు ఇరుక్కునే అవకాశం ఉంది. ఆ కారణం చేత గవర్నర్ని కలిశారా అనేది ఒకటి వినిపిస్తుంది. సరే, మొత్తం మీద ఇప్పుడు ఒకవేళ గవర్నర్ని కలిశారు కాబట్టి ఈ కేసు కనుక విచారణ ఇంతటితో ఆగిపోతే గవర్నర్ మీద కూడా అపవాదు వస్తుంది ఇప్పుడు.
ఓకే. అవును సార్, నిజమే.
ఎందుకంటే ఎందుకంటే పబ్లిక్ చూస్తున్నారు కదా, ఆయన పోయిన సందర్భం కేసులు ఆల్మోస్ట్ పీక మీదకి కేసు వచ్చిన సమయం కదా, భారతిరెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద లిక్కర్ కేసు పీక మీద ఉంది.
అవును. ఓకే.
ఆ సమయంలో గవర్నర్ని కలిశారని అంటే ఇన్ కేసు వాళ్ళు అరెస్ట్ కాకపోయినా, ఈ కేసు విచారణ ఆగిపోయినా రాజ్భవన్ చుట్టూ తిరుగుతుంది మళ్ళీ రాబోయే రాబోయే రోజుల్లో ఈ కేసు.
Okay.
రాజ్భవన్కి వెళ్ళారు, కేసు ఆగిపోయింది అని అంటారు.
Yes yes sir, confirm కదా.
సో కాబట్టి అలాంటి అపవాదుని గవర్నర్ గారు తీసుకొచ్చుకోరు అనుకుంటున్నాను నేను.
Okay okay sir, thank you.